కర్నూలు జిల్లా ఐపీఎస్ బిందు మాధవ్ ఉత్తర్వుల మేరకు ఆదోని సబ్ డివిజన్ పోలీస్ అధికారి జె శివనారాయణ స్వామి పర్యవేక్షణలో ఆదోని వన్ టౌన్ సిఐ తేజమూర్తి మరియు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ మరియు వారి సిబ్బందితో కలిసి ఆదోని కర్ణాటక మద్యం అక్రమ రవాణాను అరికట్టు నిమిత్తం ఈ రోజు అనగా పదహారో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఆదోని టౌన్ నుండి ఎస్వీకి పోయే దారిలో బాలకొలను వద్ద ఉదయం పది గంటలకు వాల్మీకి నగర్కు చెందిన బోయ నాగరాజు మరియు బోయగిరికి చెందిన బోయ శివ కర్ణాటక రాష్ట్రంలోని నగర హలి గ్రామంలోని వైన్ షాప్లో తొమ్మిది లిక్కర్ బాక్సులను కొనుక్కొని వాటి వారి యొక్క హీరో కంపెనీకి చెందిన మోటార్ సైకిల్ పైన A P twenty one C C eight four six పై పెట్టుకుని తరలిస్తుండగా ఆదోని టౌన్ నుండి ఎస్వీకి పోయే మార్గం మధ్యలో బాలకొలను వద్ద ముద్దాయిలిద్దరిని ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అరెస్ట్ చేసి అక్రమ రవాణాకు ఉపయోగించిన వెహికల్ను అలాగే తొమ్మిది లిక్కర్ బాక్సులను స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగిందని డీఎస్పీ తెలపడం జరిగింది.
కర్ణాటకలోని వారు తెలిసిన షాపులో కొంత కొంత కర్ణాటక మద్యం కొంచెం కొంచెం తీసుకుంటూ వాటిని అన్నింటినీ కూడా పోగు చేసి ఆదోనిలో చుట్టుపక్కల అమ్మాలని వస్తుండగా పట్టుకోవడం జరిగింది. నా పేరు శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.